హీరోల పోటువలతోని లగ్గం కారట్లు కొట్టించినోళ్ళని చూసినాం, రాజకీయ లీడర్ల పోటువలతోని లగ్గం కారట్లను కొట్టించినోళ్ళని చూసినాం. గాని గిల్లు చూడుండ్రి లగ్గం కారట్ను వెరైటీగా ఎట్లా కొట్టించిండ్రో. చూసిండ్రు కదా మొత్తం పరీక్ష పేపర్ లెక్క ఎట్లున్నదో. లగ్గం చేసుకునే పిల్లగాని పోటువ పేరు మీద ఒక ప్రశ్న, పెండ్లి పిల్ల పేరు మీద ఒక ప్రశ్న, లగ్గం చేసేటోళ్ళ పేరు మీద గదే కన్యాదానం చేసేటోళ్ళ పేరు మీద ఒక ప్రశ్న, లగ్గం చేసుకునే టైము డిన్నర్ టైంల మీద గిట్లన్ని ప్రశ్న లెక్కనే తయారు చేసి లగ్గం కారట్ను వెరైటీగా చేపించింది పశ్చిమ గోదావరి జిల్లా మార్టేరు అనే ఊళ్ళున్న గీ టీచర్ అమ్మ. అచ్చం మనం పరీక్షలు రాసే పేపర్ల ఎట్లుంటాయో గట్లనే మీద ప్రశ్నలు కింద జవాబులతోని ఆప్షన్లు కూడా పెట్టి కొట్టిపిచ్చిండ్రు లగ్గం కారట్ను. అయితే ప్రత్యూష అనే గీమె ఆడున్న బల్లే టీచర్గా కొలువు చేస్తున్నదట. ఇక చేసే వృత్తికి తగ్గట్టుంటదని లగ్గం కారట్ను గీతీర ఎరైటీగా కొట్టిపిచ్చింది అన్నట్టు. సోషల్ మీడియాలా ఇప్పుడు మస్తు వైరల్ అవుతుంది గీ లగ్గం కారటు. మరి లగ్గం కారటు ఒక్కటేనా లేకపోతే పెళ్లికొచ్చిన చుట్టాలకు మనిషికో పేపర్ ఇచ్చి పరీక్షలు కూడా పెడతారా అని కామెంట్లు పెడుతున్నారు వైరల్ అవుతున్న గీ లగ్గం కారట్ను చూసినోళ్ళు.